హాయ్ అండి. బయట mangojuice ఎప్పుడు పిల్లలకి తాగించినా ఎంతో కొంత జలుబు చేసి ఇబ్బంది పడేవాళ్ళు. అందుకని ఈసారి ఇంట్లో చేద్దామని ఇలా ట్రై చేశాను. ప్రిజర్వేటివ్స్ ఏం లేకుండా మనం ఇంట్లోనే frooti ని ఎంజాయ్ చేయొచ్చు. ముందుగా మనం ఇక్కడ 3 పండు మామిడికాయల్ని అలాగే ఒక పచ్చి మామిడికాయని తీసుకోవాలి. పచ్చి మామిడికాయని వేసుకోవటం వల్ల మనకి frooti కి ట్యాంగీ ఫ్లేవర్ అనేది వస్తుంది. వాటిని చిక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార అనేది మనం తీసుకున్న మ్యాంగో స్వీట్నెస్ని బట్టి వేసుకోవాలి. దీనిని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని స్ట్రైనర్లో వేసుకొని పల్ప్ అనేది సపరేట్ చేసుకోవాలి. పల్ప్ సపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో వేసుకోవాలి. దానిలో కప్పున్నర నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నాను కాబట్టి కప్పున్నర నీళ్లు పోసుకుంటున్నాను. వాటర్ కూడా మనం తీసుకున్న పల్ప్ కన్సిస్టెన్సీని బట్టి ఉంటుంది. వాటర్ పోసుకున్న తర్వాత పల్ప్ వాటర్ కలిసేటట్టు కలుపుకోవాలి. దీనిని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి సిరప్ అనేది నిల్వ ఉంటుంది. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా థిక్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఇందులో ఎలాంటి ఎసెన్సెస్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ యాడ్ చేయలేదు. మనం ఇందులో వాడిన మ్యాంగోస్ కూడా తోట నుంచి తెప్పించినవి. దీన్ని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఏదైనా గ్లాస్ కంటైనర్లో కానీ లేదంటే బాటిల్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఫ్రిడ్జ్లో అయితే ఒక 6 మంత్స్ ఉంటుంది. అదే నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 2 to 3 months ఉంటుంది. చల్లారిన తర్వాత ఒక 2 గరిటెలు గ్లాస్లో వేసుకొని చల్ల చల్లని నీళ్లు పోసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే frooti ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా వీటిని చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలాగుతుందో కామెంట్ చేస్తారు కదా.